Guntur Srikrishna sarees shop number 72 A and B ఇదన్నమాట అండి షాపు. అసలు ఈ రోజు అయితే ఇందాక చెప్పారు హాఫ్ అన్ అవర్లో ఒక వీడియో ఇస్తా అని. అసలు ఆ వీడియో ఏంటి, ఏం కలెక్షన్ ఒక్కసారి అడిగేద్దాం. గురువు గారు పలగొట్టేయండి.
మరి వన్ డబ్బాకి ఇచ్చాను, డబల్ డబ్బాకి వేయగలగా?
ఇవ్వాలిగా.
ఓకేనా?
ఓకే
కస్టమర్ పరిగెత్తుతారు, జాగ్రత్త.
ఓకే.
ఓన్లీ వీడియో కాల్ ఇస్తా.
షాప్ విజిటింగ్ లేదా ఏంటి? అది మ్యాటర్.
నాకు వస్తే వాళ్ళు నచ్చింది తీసుకోవచ్చు.
ఓకే ఓకే, ఫస్టే చెప్తుంటే ఆ మాట.
4.5 నుంచి 7.5 మీటర్ వస్తుంది
4.5 నుంచి 7.5. పెద్ద చీరే.
అనుకోండి. 4.5 అనుకోండి, డ్యామేజ్ అనుకోండి. ఏమనుకున్నాను?
4.5 అనుకోవాలి, డ్యామేజ్ అనుకోవాలి.
7.5 అనుకోవాలి.
సో ఎందుకంటే చెప్పాము ఆ మాట కూడా.
మూడు సార్లు చెప్పాను.
ఓకే, 3 అంటే మనం ఏంటంటే క్లారిటీ చెప్తున్నాం.
ఓకేనా?
4.5 మీటర్ ఉండొచ్చు శారీ అనేది, డ్యామేజ్ అనేది ఉండొచ్చు, 7.5 మీటర్ కూడా ఉండొచ్చు.
ఎందుకు 4.5 మీటర్ చెప్పారు, ఎందుకు 7.5 మీటర్ చెప్పారు, ఎందుకు డ్యామేజ్ చెప్పారు అని ఆలోచిస్తున్నారు కదా మీరు, అంతే కదా? ఆలోచించి క్లియర్ చేస్తాను నేను.
ఓకే,
ఇదే మీటర్ కొనాలి బయట మీటర్ 200, 300, 400 ఉంది.
ఈ పట్టు.
200, 300, 400.
ఓకే, ప్యూర్ పట్టు, కతాన్ పట్టు.
ప్యూర్ పట్టు, కతాన్ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటే ఎంత? 300, 400. 2 మీటర్లు ఎంత అవుతుంది?
మినిమం మీటర్ మనకు కావాలంటే కస్టమర్ సరే
100 వేసుకో. 4 మీటర్లు ఎంత అవుతుంది? 400.
400 అవుతుంది.
మరి ఇచ్చే రేటు ఎంత ఉంటుంది రేటు తెలుసా నీకేమన్నా? తెలియదు. ఎంత పడింది?
ఎన్ని ఉన్నాయి ఇందులో కలెక్షన్స్ కానీ డిజైన్స్ కానీ? ఇదంతా సరుకు మొత్తం అదే. ఓకే, ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నామా మనము?
కొన్ని చూపిస్తాను.
ఓకే, కొన్ని చూపించడం జరుగుతుంది. స్పెషల్ ఐటము కానీ డ్యామేజ్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వచ్చింది.
ఇది కట్ చేసేయచ్చు, ఓకేనా?
ఓకే,
కట్ చేసి చిన్న జాయింట్ చేసుకుంటే చీర పనికి వస్తుంది మళ్ళీ.
కల్నేత కలర్ 7 మీటర్లు వచ్చింది.
7 మీటర్లు వచ్చింది.
కలనేత కలర్ కాంబినేషన్ వచ్చింది.
No exchange.
No return. ఎందుకంటే మీకు ముందే క్లారిటీగా చెప్తున్నాం కాబట్టి నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అయితే ఉండదు. అండ్ దీంట్లో పైతానీస్లోనే ఎలాంటి డిజైన్స్ ఉన్నాయో మీరు ఒకసారి లుక్ వేయండి. శ్రీకృష్ణ శారీస్ షాప్ నెంబర్ 72 అనమాట. కొన్ని శారీస్ మాత్రమే వీటిలో ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అండ్ క్లాత్ కూడా చూడండి, అంటే మీకు ఏంటంటే ఫ్రెష్ స్టాక్ అని చెప్పడానికి ఇట్లా పేపర్స్ కూడా ఉన్నాయి. బట్ స్టాక్ రావడంతోనే మనకి డ్యామేజ్ చిన్న చీరతో వచ్చింది.
4.5 ఉంది.
4.5 ఉంది చీర, లంగా ఉంది.
కానీ లంగా ఓని సూపర్గా ఉంటుంది. అసలు రేట్ చెప్తే మొత్తం నాకే కావాలంటారు.
మీరు రేటు ఫస్ట్ ఒక రేట్ చెప్తున్నారు, తర్వాత ఒక రేట్ చెప్తున్నారు, మాకు నమ్మబుద్ధి కావట్లేదు. కానీ నేను స్క్రోల్ చేసేదే మన వాళ్ళు నమ్ముతారు. ఓకేనా?
ఇవి డ్యామేజ్ కాదు, ఇవి మోడల్ అంతా.
వీవింగ్ మిస్టేక్. ఓకే ఓకే, వెనక్కి తిప్పండి.
ఇదిగోండి
శారీ మొత్తం అదే వచ్చింది.
మోడల్
ఓకే, చీర మొత్తం అదే వచ్చింది కాబట్టి సేమ్ అదే డిజైన్ వస్తుంది. ఈ కల్నేత షేడ్లు భలే ఉన్నాయిగా.
100 పీసులు ఉన్నాయమ్మా.
ఓకే, 100 పీసెసే ఉన్నాయి.
వావ్, పట్టులో వచ్చే రంగులన్నీ కూడా మనకి ఇక్కడే ఉన్నాయి. కాపర్ వీవింగ్ ఉంది, అలానే మనకి గోల్డ్ వీవింగ్ కూడా ఉందన్నమాట. శారీ విత్ బ్లౌజ్, అలానే పళ్ళు కూడా వచ్చింది. మీటర్స్ ప్రకారం చెప్పామండి, 4.5 నుంచి 7.5 మీటర్ వరకు అయితే ఉండొచ్చు. ఇది మాత్రం గమనించాలి, ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే మళ్ళీ చెప్పలేదు, మీరు మెన్షన్ చేయలేదు అని అనకుండా మీరు విని గమనించాలన్నమాట. సీ బ్లూ కలర్ కాంబినేషన్ 7000 ఉండిద్ది ఆ కలర్ కాంబినేషన్ చీర, ప్యూర్ పట్టు. ఇదిగోండి, గంధం కలర్ సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం బ్లూ కలర్.
ఫ్యాన్సీలు అన్నీ వస్తాయి ఇందులోనే.
ఓకే ఓకే ఓకే.
మీకు నచ్చినవి కొనుక్కోవచ్చు. అవే కొనాలి ఇవే కొనాల్సిన ఏం లేదు.
గంధంకి రామా గ్రీన్ వచ్చింది, ఎల్లో కలర్ వచ్చింది, pink and Rama green colour combination వచ్చింది. అలానే మనకు వచ్చేసరికి స్నఫ్ షేడ్ అయితే వచ్చింది, హనీ కలర్. ఈ వీవింగ్ చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తోనే వస్తుంది. క్వాలిటీ మీకు మెన్షన్ చేస్తుంది మేము. అండ్ ప్లెయిన్ లోనే పట్టు టైప్ అయితే వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రీన్, ఆలు గ్రీన్ టైప్ అయితే వచ్చింది.
ఇటు
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి double colour combination, next wine colour shade.
Bhagalpur నేలింగ్
అవును, మామిడి పిందెల డిజైన్, స్టోన్ బెనారస్ పట్టు స్టైల్. ఇది ఇందాక మీకు ఓపెన్ చేసి చూపించాం కదా, అదే సారీ సిల్వర్. బాబా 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 సూపర్ ఉన్నాయి గురుగారు. రేట్ అండి చెప్పాలి ప్లీజ్ ప్లీజ్.
మనకి ఎన్ని దిక్కులు?
4
ఎలాగా?
తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం.
నీకు ఎన్ని దిక్కులు కావాలి?
మనకున్నాయి 4 చాలు.
నీకు ఎన్ని కావాలి దిక్కులు?
మీరెన్ని ఇస్తారు చెప్పండి.
నీకు ఎన్ని కావాలి దిక్కులు?
నాకు ఎన్నైనా పర్లేదులే కానివ్వండి.
దిక్కులు నాలుగు వస్తాయి. ఎన్ని ఇస్తాను? ఐదు ఏమనగా నేను ఐదు ఎట్లా ఇస్తాను?
ఇవ్వండి మరి.
ఐదు దిక్కులు
మరి మీ స్పెషల్ కదా.
రెండు దిక్కులే ఇస్తాను.
చెప్పండి రేట్ ఎంత?
అర్థమైపోయిందిగా?
200. ఇందులో కటింగ్ గిటింగ్ ఏం లేదు, షూర్ చెప్పేస్తున్నా రేట్ పక్కా 200.
ఏం లేదు. సో 200.
దేవుడా, 4 దిక్కుల నుంచి 4లో నుంచి 2 మైనస్ చేసి నాకు చేత 200 తెప్పించారండి. ఇందులో ఏమైనా కటింగ్ ఉండిదేమో నా భయం వేస్తుంది.
కొటేషన్ ఉందా? కొటేషన్ బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది. అందుకనే మా గురువుగారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యారు.
కాదు, రాంగ్. రవితేజ.
ఓకే.
మా అమ్మాయి పవన్.
నేను ఎందుకంటే గురుగారు ఏమో మెళ్ళో రెడీ టవల్ వేసుకొని ఉంటారు, ఫోన్ రింగ్ టోన్ కూడా పవన్ కళ్యాణ్ ఉండేసరికి నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనుకున్నాను.
ఆరగంజి కూడా వస్తుంది అందులో.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్. చెప్పాగా
ఏంటి కలర్స్ వచ్చినాయి? ఆరెంజ్ ఆర్గంజాలో కలర్ చార్ట్ వచ్చింది.
4 నుంచి 7 మీటర్లు వస్తాయి.
7 మీటర్ల దాకా అయితే వచ్చింది.
డ్యామేజ్ అయినా పర్చేజ్ చేసుకోండి. ఓపెన్ గీపెన్ అంటే ఏది ఉండదు.
Okay okay.
Only video కాలే.
జస్ట్ 200, 199 రూపీస్ కాన్సెప్ట్ అయితే ఇచ్చాము. పరిగెత్తాలి మామూలుగా పరిగెత్తాలి. మీరు ఎన్ని తీసుకోవాలి? మర్చిపోయా, అది అడగలేదు.
ఇన్నని లేదు వాస్తవం చెప్పాలంటే మొత్తం నాకే కావాలంటారు.
ఓకే అని అంటారు కస్టమర్.
ఓపెన్ చేసి చెక్ చేసుకుని మంచి మంచి 1000 రూపాయలు అమ్ముతూ 100 రూపాయలు గ్యారంటీ ఇస్తున్నాను. ఓకేనా?
ఓకే,
10
10 10 పీసెస్. ఇవి బాగున్నాయి. ఇవి కొంచెం కాన్సెప్ట్ creamish.
సరిగ్గా ఓన్లే పట్టను.
Okay, creamish colour combinations వచ్చినాయి. బాగా ట్రెండ్లో ఉన్న ఐటమే చూపిస్తున్నాము. జస్ట్ 200 రూపీస్ మాత్రమే.
ఇంకా చాలా ఉన్నాయమ్మా, ఇవే కాదు.
ఇంకో ఐటమ్ కలుపుతారా ఇందులో? Okay done.
అది మీ కస్టమర్కి చేద్దాం ఆ విధంగా.
బాబా జరీలు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి, మీరు ఇస్తూనే ఉండాలి. మన కస్టమర్స్ మిమ్మల్ని ఆదరిస్తూనే ఉండాలి, మనకి వ్యూస్ పరిగెత్తూనే ఉండాలి. బాబా సూపర్ అండి. అమ్మో అమ్మో, నమ్మ సత్యం అసలు 200 అంటే మాత్రం అసలు నమ్మలేమండి.
ఇంతవరకు చాలా అవి
డ్యామేజ్ ఉంటుంది. 4.5 నుంచి 7 మీటర్లు అనేది కూడా మెన్షన్ చేశాము. మీరు పొరపాటున మేము వినలేదు, చిన్న చీర వచ్చిందని మాత్రం అయితే అనకండి, ఓకేనా? ప్లీజ్ అది మాత్రం గమనించాలి.
కొత్త లాగిపోయి అక్కడ ఎంత లాగేశారు.
ఇవన్నీ కూడా జస్ట్ 200 రూపీస్ మాత్రమే. ఇంకో ఐటమ్ ఏంటి గురుగారు?
కస్టమర్ కన్నా మీరు బాగా ముందు ఫాస్ట్లో ఉన్నారు కదా. ఇంపోర్టెడ్ శారీస్ అమ్మా ఇవన్నీ. 5 నుంచి 7 మీటర్లు వస్తాయి.
ఇవి 5 to 7 meters వస్తుంది.
డ్యామేజ్ అని కొనుక్కో,
డ్యామేజ్ అనే కొనుక్కోవాలి.
అనే కొనుక్కో, చెక్కింగ్ గిక్కింగ్ ఉంటుంది ఏముంది.
ఓకే ఓకే,
5 నుంచి 7 మీటర్లు.
5 నుంచి 7 మీటర్లు వస్తుంది. ఇంపార్టెంట్ శారీస్ అంటే ఇంకా మనకి రఫ్ అండ్ టఫ్. ఇది మెత్తగా
అయిపోయినా ఓపెన్ చేసి ఓపిక లేదమ్మా.
ఇలా చూపిస్తారా? రేటు చెప్పండి మాత్రం మా వాళ్ళకి మర్చిపోవద్దు.
సేమ్ కోత,
సేమ్ కోత 200. కటింగ్ ఏం లేదుగా, ఓన్లీ వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది.
ఓన్లీ వీడియో కాలే.
ఇవి కూడా 200 రూపీస్ శారీస్ మాత్రమేనండి.
ఎందుకు టాప్ కటింగ్ కటింగ్ లేదనుకుని అంటున్నావు?
నిన్న మీరు ఇచ్చిన కిక్కి సరిపోయింది మాకు. ఆ కాటన్, మల్లాయి కాటన్
ఇవి 20 శారీస్ కొన్న వాళ్ళకే 200, అవి 10 శారీస్ కొన్న వాళ్ళకే 200.
20 శారీస్ తీసుకోవాలి, 200.
వీడియో మొత్తం చివరి దాకా ఫస్ట్ నుంచి మధ్యలో కానీ చివరి కానీ ఎండింగ్ కానీ ఫైనల్ కానీ మొత్తం క్లారిటీగా మనసు పెట్టి చూసి
వినాలి, వినాలి, చూసి కొనాలి.
మ్యాటర్ని కొనుక్కోవాలి.
అవును, ఎస్,
మ్యాటర్ అర్థమైందిగా? ధనియాలు
అది షాప్కి వచ్చేటప్పుడు తీసుకురావాలి.
ధనియాలు
వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టు శారీస్కి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. దీనికి కూడా మనకు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది అనమాట. 200 రూపీస్ మాత్రమే. 20 శారీస్ తీసుకోవాలి. ఇక్కడ మీకు బండిల్స్, మీరు బండిల్కి ఎన్ని పీసులు కట్టారు? అలా ఏం నేను లేదు, మామూలుగా బేల్లో వచ్చినవి ఇలా పడేసేసారు అనమాట.
వచ్చినాయి బేలో పడేసి అంతే. ఓన్లీ వీడియో కాల్. ఇప్పుడు ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఓకేనా?
ఎలా అయినా ఓకే Okay done.
4 చీరలు ఓపెన్ చేస్తానమ్మా, నీకు నచ్చింది చెప్పు.
ఓకే, 4 శారీస్. ఇందులో ఆల్రెడీ ఒక గ్రీన్ తీయండి, ఇది బబుల్స్తో ఒకటి తీయండి, షేడెడ్ తీయండి, అందులో ఒకటి షేడెడ్ శారీ.
ఇదే ఇది ఒకటే,
షేడెడ్ శారీ ఇందులో స్టోన్ వచ్చింది, ఈ స్టోన్ కూడా, ఎందుకంటే కొన్ని మధ్య మధ్యలో శారీస్ కూడా వచ్చినాయి స్టోన్వి.
ఇదే రాను రాను అంటుంది, రాను రాను అంటుంది. వచ్చింది. ఇది నా కస్టమర్ కలర్ ఒకటి చేస్తున్నాను చాలు, ఓకేనా?
వచ్చింది, తీసేయండి. Snuff colour, okay.
ఇవి కాదులే అమ్మా, ఇవి కాదు.
Open pick. అవి నేను చూపించలేదు, ఇవే ఈ మాత్రమే.
అది
ఫస్ట్ ఒకటి ఆల్రెడీ తీసాము. మనకి అలాంటి టైప్లోనే అనదర్ కలర్ శారీ అనమాట.
బ్లౌజ్ రా ఇది.
మెత్తగా ఉంటుంది, ప్యూర్ ఇంపోర్టెడ్ శారీ అనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు.
డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి,
డ్యామేజ్ అని పర్చేస్ చేసుకోవాలి. 200 రూపీస్కి మీకు ఇంత ప్యూర్ క్వాంటిటీ ఉన్న శారీ అండ్ ప్యూర్ క్వాలిటీ ఉన్న శారీ, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే రాదండి.
దానికేం రాలా, కానీ వస్తుంది కొనుక్కోండి.
ఓకే, రాలేదు. ఆహా, అలా అంటారా? Okay okay.
కానీ చెక్ చేసి ఇవ్వడం అయితే ఏమి ఉండదండి.
అస్సలు
చెక్ చేసి ఇవ్వడం మాత్రం ఏమి ఉండదు.
జాగా ఉంది కుట్లో,
అమ్మో ప్లేస్ లేదు అసలు.
అక్కడ జాగా ఉందా, పైన జాగా ఉందా?
లేదు లేదు, పైన వీడియో తీయంగానే పైన వీడియో తీయంగానే కస్టమర్ వచ్చేసేసారు పైకి అసలు.
నాలుగు దిక్కులు, కింద రెండు దిక్కులు, పైన రెండు దిక్కులు.
ఇదంతా కూడా స్టోన్ వీవింగ్, స్టోన్ వర్క్ వచ్చింది. నేను అందుకని శారీ ఓపెన్ పిక్ చేశాను. ఇలాంటి శారీస్ కూడా మనకి 200 రూపీస్కే వచ్చేస్తున్నాయి. అండ్ ఈ బండిల్స్లోనే ఉంటాయన్నమాట. శ్రీకృష్ణ శారీస్ షాప్ నెంబర్ 72 అండి.
ఎవరు వీడియోలో ఫాస్ట్ వస్తే వాళ్ళకి చూపిస్తా.
ఓకే, ఎందుకంటే అంత త్వరపడాలి, త్వరగా వచ్చిన వాళ్ళకి త్వరపడితే కనుక మీకు శారీస్ అనేవి ఉంటాయని మీకు మెన్షన్ చేసి చెప్తున్నాం అనమాట. గమనించండి, ఈ మాట అయితే మాత్రం ఖచ్చితంగా గమనించాలి మీరు.
బయట 750 ఉందమ్మా,
750. బాబాయ్ ఎంత లైట్ వెయిట్ ఉంటాయి. కటింగ్ ఎంత వచ్చింది చూడండి, ఇది
మీకు కావాలండి.
సూపర్ బాగున్నాయి శారీ కూడా. డబల్ షేడ్, ఇలా డబల్ షేడ్ ఉంటుంది చక్కగా. మీకు ఎలాంటి శారీస్ కావాలన్నా కాంట్రాస్ట్ కావాలన్నా కాంట్రాస్ట్ ఉంటాయన్నమాట. ఇలా షేడెడ్ శారీస్ ఉంటాయి. అలానే మనకి స్ప్రే డిజైన్ శారీస్, అలానే మనకి stone work and batik style bundles bundles అండి మీకు వచ్చేసరికి. ఇవన్నీ కూడాను ఓన్లీ 200 రూపీస్ మాత్రమే శారీ వచ్చేసరికి. మినిమం 20 పీసెస్ అనేవి కన్ఫామ్గా తీసుకోవాలి.
5.5 ఉందమ్మా, మనం చెప్పింది 5 చెప్పింది.
5.5 ఉంది అనమాట. ఓకే, అవునవును,
మీకు ఫైనల్ అడిగా కలర్ ఓపెన్ చేస్తా.
ఫైనల్ కలర్ శారీ అనమాట. ఇవన్నీ ఓపెన్ పిక్ చేసాము. ఇది బబుల్ శారీ వస్తుంది. ఇవి కూడా క్రేజ్ ఉన్నాయి. క్యాటలాగ్ ఐటమ్ అయితే ఇవన్నీ కూడా 450 అలా ఉంటాయి కంపల్సరీగా.
లేదమ్మా, అంత ఉండదు, 750 ఉంది.
నాకు తెలియదు, క్యాటలాగ్ అయితే నేను 450 అలా ఉంటుంది అనుకున్నా నేను.
బాక్సుల్లో పెడితే బంగారం కాదు, బంగారం వేసుకున్న వాళ్ళందరూ
ఉన్నోళ్ళు కాదు. ఓకే
అర్థమైంది కదా అది. ఓకేనా? చెప్పా క్లారిటీగా వీడియో మొత్తం వినండి, వీడియో విన్నా పర్చేజ్ చేసుకోండి. No exchange, no return. చిన్న ఒక కథ చెప్తాను.
ఓకే డన్, లోపలికి వెళ్ళిపోదాం. ఖాళీ అయితే లేదు, బట్ ఒక
యాక్చువల్ చెప్పాలంటే నేను చదువు లేకపోయినా మంచి జాబ్ వచ్చింది నాకు ఒకప్పుడు, మున్సిపల్ టైంలో వచ్చింది. కానీ అమ్మని వదిలేసి రమ్మన్నా, మా అమ్మని వదిలి అక్కడ వెళ్ళాను. ఏది 25 years 30 years back వచ్చిన జాబ్, సినీ ఫీల్డ్లో వచ్చింది.
ఓకే ఆహా
నేను వెళ్ళని చెప్పి జోకా సీరియసే, అబద్ధం చెప్పాలి అమ్మ నాకేం అవసరం లేదు, నువ్వు రావాల్సిందే అన్న.
okay okay okay
నేను రాను, మా అమ్మని వదిలేసి నేను రాను, ఉన్నా అక్కడే ఉంటా, లేకపోయినా అక్కడే కూర్చుని తింటా అని.
okay
ఎందుకంటే నా మాట అప్పటి నుంచే మాటలు ఉన్నాయి నాకు, చదువు లేకపోయినా మాటలు ఉన్నాయి. ఆ మాట కూడా పర్ఫెక్ట్గా కాదా ఆలోచించి చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి మనసు గుచ్చుకోకుండా తెచ్చుకోకుండా పెద్దవాళ్ళని మార్చాలి, చిన్నవాళ్ళని మార్చాలి ప్లాన్ చేసి చిన్న ఉదాహరణ చెప్తా. పెద్ద బిల్డింగ్, చిన్న గుడిసె ఉంది. ఇక్కడ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఇక్కడ చిన్న గుడిసె వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద బిల్డింగులో రోజు వంటకాలు చేసుకుంటూ ఉంటారు. ఈ చిన్నపిల్లలు మాత్రం రోజు చూస్తూ ఉంటారు, వాళ్ళని భోజనాలు చూస్తూ ఉంటారు, ఇల్లు చూస్తూ ఉంటారు. ఆలోచన ఏమో పిల్లలు ఏమనుకుంటున్నారు, ఆ పిల్లలు ఏమనుకుంటున్నారు తెలుసా మీకు?
మా నాన్న ఎందుకు సంపాదలేకపోయాడు, వాళ్ళు కడుపు నిండా తింటున్నారు, మా నాన్న రోజు గంజి కూడా పెడుతున్నాడు పార్టీలో.
అప్పుడే ఆలోచించు.
ఆలోచిస్తుంది. అది శక్తి, సామర్థ్యం, ధైర్యము అన్ని కావాలంటే మనలో ముందు ధైర్యం కావాలి. లేని వాళ్ళు మనం ఎందుకు సంపాదించకూడదు ప్లాన్ చేస్తే ఆటోమేటిక్గా మీరు కూడా ధనవంతులు అవుతారు.
ఓకే.
మన ధనవంతులు అవగానే లేని వాళ్ళని కించపెట్టకూడదు. మనం ఎక్కడి నుంచి వచ్చాము?
కించపరచకూడదు. కింద నుంచి వచ్చాము.
ఏ నుంచి వచ్చాం?
అవును.
ఈరోజు పై స్థాయిలో ఉంది. పై స్థాయి కింద ఆయనని తొక్కేయకూడదు.
ఓకే.
కింద వాళ్ళని చెయ్యి ఇచ్చి సెకండ్ ఇచ్చి పైకి లేపాలి. అది లేపితేనే మానవత్వానికి మనం ఇచ్చే గౌరవం విలువ అది.
ఓకే.
ఈ పిల్లలు రోజు చూస్తున్న తండ్రి చుట్టల అలమ్మ చుట్టల అయితే ఆడపిల్లలు చూస్తున్నారు. రోజు తింటున్న వాళ్ళు పాపం గంజిగుళ్ళు తింటున్నారు, అదే ప్లేట్ అంటారు, పెంకులు అంటారు కదా, అని తాగుతున్నారని చూసి తెలియకుండా ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్న వాళ్ళ పిల్లలు కూడా తెలియకుండా ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇస్తూ ఉంటారు.
బా సూపర్.
అప్పుడు ఆ చిన్న పిల్లలు ఏముంటారు చూసావా, మా నాన్న సంపాదించింది డబ్బు కాదు, అభిమానాన్ని సంపాదించాడు, ప్రేమను సంపాదించాడు, 10 మంది మంచి మాట చెప్పాడు, అందుకే ఆ ఇద్దరు అక్కలు నాకు వచ్చి మంచి మంచి ప్రవాహం పెట్టారు అని సంతోషపడ్డారు.
సూపర్.
ఆ సంతోషం కావాలంటే నీతి నిజాయితీ వ్యాపారం చేస్తే ఎప్పుడైనా జెన్యున్గా ఉంటాం.
సంతోషం. ఓకే.
అలా అని ఎప్పుడు కింద వాళ్ళని మీకు ఫీల్ అవసరం లేదు.
ఓకే.
ఎప్పుడు ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేయండి. వెయిట్ చేయకుండా వద్దు. శని కావాల్సింది చూసుకొని మనం ఏదో అగత్యాలు చేసుకోవాలి, ఏమీ అవుతుంది. పైసలు వస్తాయి, రాకుండా ఉండదు. దేవుడు రాస్తాడు, అది ఏ టైం రాస్తాడు తెలియదు. దేవుడు ఎందుకు రాస్తాడు కానీ మీకు తెలియదు, ఆ దేవుడు తెలియదు. ఎంతోమందికి రాస్తాడు. అది 10 సంవత్సరాలు రావచ్చు, 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు రావచ్చు. కానీ ఒక టైం వస్తుంది, ఆ టైం వెయిట్ చేయండి. ఓకేనా? సరికొత్త వీడితో మళ్ళీ రేపు కలుస్తాను.
Thank you.